వన్ డే క్రికెట్ లో సెకండ్ బ్యాటింగ్ చేసి స్కోర్ ను చేజ్ చేయడం ఎంత కష్టమో, సినిమా రంగంలో ఎదురుగా ఒక రికార్డును చూపించి బద్దలు కొట్టమనడం కూడా అంత కష్టమే. అన్నీ సరిగ్గా కుదరాలి. క్రికెట్ భాషలో చెప్పాలంటే పిచ్ బ్యాట్స్మెన్ కు సహకరించాలి. సినిమా భాషలో అయితే కథా కంటెంట్ సరిగ్గా సరిపోవాలి. క్రికెట్ లో కెప్టెన్ కు టీం మొత్తం సహకరించాలి. సినిమాల్లోకి వస్తే ఇరవై నాలుగు సెక్టార్ల కృషి కలిసి రావాలి. ఇంత చెప్పడానికి రీజన్ ఏంటనుకుంటున్నారా? చూడండి, పవర్ స్టార్ హీరోగా నటించిన కాటమరాయుడు విడుదల తేదీ సమీపిస్తోంది. మామూలుగా అయితే సినిమా వస్తోంది, బాగుంటే ఆడుతోంది, లేదంటే తర్వాత చిత్రం కోసం అభిమానులు ఎదురు చూస్తుంటారు. కానీ ఇప్పటి సిచ్యువేషన్ అలాంటిది కాదు. ఎదురుగా ఓ లక్ష్యాన్ని ఉంచారు. అదేమన్నా తక్కువదా అంటే కాదు, బలమైంది, భారీది కూడా. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ నూట అరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేసిందని లెక్కలేసి ప్రకటించారు. సహజంగా ఇంత భారీ గోల్ అంటే ఏ హీరో అభిమానులైనా కొంచెం ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ఆ లక్ష్యాన్ని ఛేదించాలన్న తపన ఉన్నది పవర్ స్టార్ అభిమానులకు. మా హీరో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి ఒంటి చేత్తో లక్ష్యాన్ని ఛేదించగలడన్న ధీమా వారిలో కనిపిస్తోంది. సినీ పరిశీలకులు ఆలోచించి చూస్తే అత్యంత భారీ లక్ష్యం ముందున్న మాట నిజం. కానీ కాటమరాయుడు విడుదల తేదీ కరెక్ట్ గా కుదిరింది. మార్చి ఇరవై నాలుగవ తేదీ రెండు తెలుగు రాష్ట్రాలలోని తొంభై ఎనిమిది శాతం థియేటర్లు కాటమరాయుడివే. దీనిలో సందేహం ఎవ్వరికీ అక్కర్లేదు. బెనిఫిట్ షో సంగతి చెప్పాల్సి వస్తే ఎవరూ అందుకోలేనంత కలెక్షన్స్ బెనిఫిట్ షోలతోనే కలిసి వస్తుందని అభిమానుల నమ్మకం. ఏమాత్రం సినిమా పర్వాలేదని మొదటి ఆట సినిమా చూసి బయటికి వచ్చే ప్రేక్షకుడు చెప్పాడు, ఎదుటి వారి లక్ష్యం చిందరవందరే, అలాగే జరుగుతుందని పవర్ స్టార్ అభిమానుల నమ్మకం. ఈ సినిమాకు పాటలు బాగా కుదిరాయని, నాలుగైదు సన్నివేశాలు కరెక్ట్ గా పండితే రికార్డులన్నీ మా వశమవుతాయంటున్నారు పవర్ స్టార్ అభిమానులు. ఏం జరుగుతుందో చూద్దాం. వారి నమ్మకం నిజమవ్వాలని కోరుకుందాం.